Hi friends, welcome back to Padala Podarillu. Pranaya Sangamam 34వ భాగం. ప్రతాప్ సుగుణ మనసు చదివినట్టు అక్కడే ఒక పక్కగా ఉన్న కానిస్టేబుల్కి సైగ చేయగా అతను వెళ్ళి మగ్గు నిండా నీళ్ళని రాజ్మోహన కొడతాడు చాలా వేగంగా. అప్పటికే దెబ్బలు తగిలి రక్తం కారి ఉంటే ఇప్పుడు వేగంగా నీళ్లు కొట్టినట్టే పడడంతో గాయాలు నొప్పి పెట్టగా చాలా భారంగా కళ్ళు తెరవడానికి ట్రై చేస్తాడు రాజ్. అలా కళ్ళు తెరిచిన రాజ్కి తన ఎదురుగా కాళికాదేవి మరో అవతారంగా కోపంతో ఊగిపోతున్న సుగుణ కనిపిస్తుంది. బాగా మైకం నుండి మేలుకున్నాడేమో సుగుణని చూసి దడుచుకున్నాడు ఒక్కసారిగా. వెంటనే సుగుణ తన చేతిలో ఇనుపరాడ్డుతో ఇష్టం వచ్చినట్టు తన కసితీరా కుళ్ళబొడి చేసింది. అదంతా చూస్తున్న విక్రమ్ ప్రణయ సుగుణని ఆపడానికి వెనుకంజ వేశారు. ఆ క్షణం సుగుణ చాలా ఆవేశంగా అమాంతం ఇనుపరాడ్డుని పైకెత్తుతుంది. నెక్స్ట్ మూమెంట్ ఏంటని ఎక్స్పెక్ట్ చేసిన ప్రతాప్ చాలా ఫాస్ట్గా వచ్చి వెనుక నుండి సుగుణని తన చేతులతోని రాడ్డుని పట్టేసుకుంటాడు గట్టిగా. అది ఊహించని సుగుణ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది ప్రతాప్ని. సార్ వదలండి నన్ను, చంపేస్తాను వీడిని నా చేతులతో, నన్ను వదలండి అంటూ గింజుకుంటూ ఉంటుంది. అయినా ప్రతాప్ ఇంచు కూడా వదలకపోవడంతో కాసేపు అలాగే గింజుకుని చివరికి సైలెంట్ అవుతుంది ప్రతాప్ చేతుల్లోనే సుగుణ. రాజ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. సుగుణ కానీ తను ఎత్తిన రాడ్డుని అతని తల మీద గట్టిగా ఒక దెబ్బ వేసుంటే కనుక పరలోకానికి పార్సల్ అయ్యుండేవాడే పాపం. ఇలాంటి వాడిని పాపం అనకూడదు, కోసి కారం పెట్టాలి అలాంటి వెధవల్ని. అయినా సుగుణ తన చేతిలోని రాడ్ని కిందకి వదలకపోవడంతో ప్రతాప్ తన రెండు చేతులతో తలను కిందకి వాల్చేసిన సుగుణ చుబుకాన్ని మెల్లిగా పైకెత్తుతాడు. ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె చేతిలోని రాడ్ని తీసుకుని పక్కకు విసిరేస్తాడు ప్రతాప్. ఇంకా ప్రతాప్ చేతుల మధ్య బందీగా ఉన్న సుగుణ ఇబ్బందిగా కదలడంతో ఆమెని వదిలేస్తాడు. వెంటనే ప్రణయ సుగుణ దగ్గరికి వెళ్ళి ఆమె మొహాన ఉన్న చెమటని తన చీరచెంగుతో తుడుస్తుంది కంగారుగా. కొద్దిగా మంచినీళ్ళు తాగి కుదుటపడిన సుగుణ దగ్గరికి వచ్చి, మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? ఆ లాస్ట్ దెబ్బ కానీ వాడి మీద పడుంటే ఈ పాటికి వాడు చచ్చేవాడు అని ప్రతాప్ చెప్పగానే ప్రతాప్నే సూటిగా చూస్తూ పీడ విరగడ అయ్యేది అని చాలా అంటే చాలా కూల్గా చెప్తుంది సుగుణ. సుగుణ మాటలకి అక్కడ ఉన్న ముగ్గురు కూడా ఆశ్చర్యంతో అలానే చూస్తూ ఉండిపోతారు. అలా అంటారేంటి, వాడు చస్తే ఆ కేసు మీ మీదకి వస్తుంది, తెలుస్తుందా మీకు అని అదే ఆవేశంతో చెప్తాడు ప్రతాప్ సుగుణ కోపానికి ఏమాత్రం తగ్గకుండా. సో what, అలాంటి వాడిని చంపినందుకు నాకు ఏమైనా పర్లేదు అని సుగుణ మొహం పక్కకు తిప్పేసుకుంటుంది ఒక్కసారిగా.
ఇలా తప్పు చేసిన వాళ్ళని చంపేస్తూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలడు. ఇక ప్రతి మనిషిలోనూ కాస్తో కోస్తో మంచితనం అనేది ఏ మూలనో ఉండే ఉంటుంది. ఇప్పటికి అయ్యింది చాలు వాడికి. వాడిని మీరేదో చేయాలని మీరు రిస్క్ తీసుకోకండి ప్లీజ్, నేనున్నాను, నన్ను నమ్ముతారు కానీ సుగుణ రెండు భుజాలను పట్టుకుని అడుగుతాడు ప్రతాప్. ప్రతాప్ అలా అడగగానే ఎందుకో తెలియదు సుగుణ ప్రతాప్ని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేస్తుంది. సుగుణ చర్యకి ప్రతిచర్యగా ఆమె చుట్టూ చేతులను వేసి మెల్లిగా తల నిమురుతాడు ప్రతాప్ సముదాయిస్తున్నట్టుగా. ఇప్పటివరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిగిన దానికి ఎలా స్పందించాలో తెలియక ఒకరినొకరు చూసుకొని ప్రేక్షక పాత్ర వహిస్తారు విక్రమ్ ప్రణయ. ప్రణయ ముసిముసిగా నవ్వుకుంటుంది చేతిని అడ్డుగా పెట్టుకుని. అది చూసిన విక్రమ్కి కొంటె ఆలోచన తలుపు తట్టింది. తట్టడమే ఆలస్యం అన్నట్టు తనకి పక్కనే ఉన్న ప్రణయకి సైగ చేసి, ఏంటి నీకు కావాలా, మనము ట్రై చేద్దామా ఏంటి అంటూ కనుబొమ్మలు ఎగరేస్తాడు అల్లరిగా. విక్రమ్ నుండి ఇలాంటి మాటలు ఎక్స్పెక్ట్ చేయని ప్రణయ కళ్ళని నోటిని వదిలేసి విక్రమ్నే చూస్తూ నిలబడిపోయింది ఆశ్చర్యంగా. ఏంటో చెప్పు త్వరగా, ఎందుకు టైం వేస్ట్ చేయడం అని విక్రమ్ తొందర చేయడంతో గుండె వేగంగా కొట్టుకుంటూ చిరుచెమటలు పట్టేస్తాయి ప్రణయని. ఎలాగోలా ఆ గుండె అదుని కప్పిపుచ్చుతూ ఎవరూ చూడకుండా రెండు చేతులు జోడించి, మీకు పుణ్యం ఉంటుంది, అంత మణి మాత్రం చేయకండి ప్లీజ్ అంటూ లెంపలు వేసుకుంటుంది ప్రణయ. ప్రణయ హావభావాన్ని గమనిస్తూ పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నాడు విక్రమ్ నవ్వుకుంటూనే. కుర్చీలో కట్టేసి ఉన్న రాజ్కి ఏమీ అర్థం కావట్లేదు. తన ముందు జరిగేది చూస్తూ ఒక క్లారిటీ తెచ్చుకుంటున్నాడు ఎట్టకేలకి. అదేంటో my dear బొడ్డీస్ కామెంట్లో చెప్పండి. ప్రతాప్ సుగుణని వదిలి విక్రమ్ వైపుకి తిరగగానే అప్పటి వరకు ప్రణయ్ని ఏడిపిస్తున్న విక్రమ్ని చూసేస్తాడు. అయినా ఏం తెలియనట్టు గొంతు సరిచేసుకుంటూ సీరియస్ మోడ్లోకి మారిపోతాడు ఒక్కసారిగా. ప్రతాప్ గొంతు వినపడగానే విక్రమ్ కూడా అలర్ట్ అవుతాడు. ప్రతాప్ రాజ్ దగ్గరికి వచ్చి కిందకి వేలాడేసిన తనని పైకెత్తుతాడు లాఠీతో. మాల్లో ప్రతాప్, విక్రమ్, ఇంతకు ముందుగానే కానిస్టేబుల్స్, ఇప్పుడు సుగుణ, ఇలా వీళ్ళంతా అరగంట గ్యాప్తో వీరకొట్టుడు కొట్టడంతో ఇక కొట్టించుకునే ఓపిక పూర్తిగా నశిస్తుంది రాజ్కి. ఒకేసారి చంపేస్తే బాగుండు అనే ఆలోచన మెదులుతుంది మనసులో బలంగా రాజ్కి. అప్పుడే ప్రతాప్ తన దగ్గరికి రావడంతో తన మనసులోని మాటని బయట పెడతాడు. సార్, ఇక నా వల్ల కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కొడుతుంటే ప్రాణం పోతుంది, నన్ను ఒకేసారి చంపేయండి ప్లీజ్.
అంటూ చిట్లిన పెదవులతో రక్తం కారుతుండగా వేడుకుంటాప్పుడు ప్రతాప్ని. రాజ్ మాటలకి గట్టిగా నవ్వుతూ రాజ్ని కట్టిపడేసిన చైర్ చుట్టూ ఒక రౌండ్ వేస్తాడు ప్రతాప్. ప్రతాప్ అలా ఎందుకు నవ్వుతున్నాడో విక్రమ్కి తప్ప అక్కడ ఉన్న మిగతా ముగ్గురికి అర్థం కావడం లేదు. అలా నవ్వుతూనే రాజు దగ్గరికి వచ్చి అతని జుట్టు పట్టుకుని మెడని వెనక్కి వంచుతాడు ప్రతాప్. వాడు నొప్పికి విలవిలలాడుతూ ప్రతాప్ని చూస్తున్నాడు. మాట్లాడదామన్నా మాట పెదవి దాటడం లేదు భయంతో. ఇప్పుడు తెలిసిందా నీకు భయం, బాధ, నొప్పి? నీ వల్ల ఇబ్బంది పడిన అమ్మాయిలు నిన్ను దీనంగా రిక్వెస్ట్ చేసినప్పుడు తెలియలేదా? అంటే నీ దాకా వస్తే తెలిసింది అంటావైతే. ఆడపిల్లలురా అందం అమాయకత్వం కలగలిపిన అపురూపమైన దేవుని సృష్టిరా వాళ్ళు. వాళ్ళనే నీ అవసరాల కోసం ఆ వీడియోలో తీసి డబ్బు కోసం ఇలా ఎలా చేయాలనిపించింది నీకు అసలు? నువ్వు చదువుకున్న వాడివేగా, తెలియదా నీకు అని సింహంలా గర్జిస్తాడు ప్రతాప్. ఆ అరుపుకే బిక్క చచ్చిపోతాడు రాజ్. ప్రతాప్ అడిగిన ప్రతి మాటని కప్పిపుచ్చుకోవడానికి కూడా తన దగ్గర మాటలు లేవు. ఎందుకంటే ప్రతాప్ చెప్పేది ప్రతిదీ కరెక్టే. ఆ తప్పులన్నీ అతను చేశాడు కాబట్టి ఇక ఫైనలీ నిజం ఒప్పుకోవడమే మిగిలుంది. అంతకన్నా వేరే ఆప్షన్ కూడా లేదు రాజ్కిక. ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని, మీరు చెప్పేవన్నీ నిజమే సార్, నేను చేసినవన్నీ తప్పులే, అందుకు మీరు ఏ శిక్ష విధించినా నేను ఒప్పుకుంటాను అంటాడు రాజ్. ఇప్పుడు నువ్వు ఒప్పుకోను అంటే శిక్ష తప్పించుకోవచ్చు అనుకుంటున్నావా అని విక్రమ్ అనగానే సుగుణ ప్రణయ్ కూడా వంతపాడతారు. రాజ్ ప్రతాప్ని చూస్తున్నాడు ఏమంటాడో అనుకుంటూ. ప్రతాప్ రాజ్ ముఖంలో ముఖం పెట్టి, నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడగగానే చెప్తే తనకి కొంచెమైనా శిక్ష తగ్గుతుందేమో అని ఆలోచన చేస్తూ చెప్తాను సార్ అనగానే, ఆ రోజు మాల్లో నువ్వు వీడియో తీయలేదు, మరి తీసిన వాడిని బెదిరించి నువ్వెందుకు షేర్ చేసుకున్నావు? అతను వీడియో తీశాడు అని నీకెలా తెలుసు? నువ్వు మాల్లోనే ఉన్నావా? ప్రణయ మేడం తనని ఏడిపించిన వాడిని కొట్టినప్పుడు ఉంటే నువ్వెందుకు మీ కోలెక్చరర్ అయిన వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేయలేదు అని వరుసపెట్టి అడుగుతాడు. అదంతా పక్కన పెట్టు, ఇలా ఇంకెంతమందిని ఇబ్బంది పెట్టావు వీడియోల పేరుతో? ఇదంతా నువ్వు ఒక్కడవే చేస్తున్నావా? నీకు పార్ట్నర్ ఉన్నాడా? ఉంటే ఎవరు? మాల్లో నీతో ఉన్న నీ ఫ్రెండేనా నీ పార్ట్నర్? ఇలా ఎంతకాలంగా చేస్తున్నారు? నీ చేతుల్లో మోసపోయిన వాళ్ళ వివరాలు చెప్పగలవా అంటూ గొక్క తిప్పుకోకుండా అడుగుతాడు ప్రతాప్. కనీసం ఆన్సర్ ఇవ్వడానికి గ్యాప్ కూడా ఇవ్వకుండా రాజ్కి మతిపోతుంది. ప్రతాప్ అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తే ఇందాక సుగుణను ఆపిన ప్రతాపే ఇప్పుడు స్వయంగా తనని చంపినా చంపుతాడని అనే మనసులో తెగ భయపడిపోతున్నాడు. ప్రతాప్ అడుగుతున్న సైలెంట్గా ఉన్న రాజుని చూస్తున్నారు మిగతా వాళ్ళు. సుగుణ ముందుకు వచ్చి చెప్పరా, చెప్తావా చస్తావా అని ఇందాక తన చేతి నుండి ప్రతాప్ తీసిపడేసిన రాడ్డు కోసం మళ్ళీ వెతుకుతుంది.
సుగుణ మాటలకు అదిరిపడిన రాజ్ వద్దొద్దు, చెప్తాను చెప్తాను అని చెప్పడం స్టార్ట్ చేస్తాడు అతని పాపాల చిట్టా.
ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టు అయితే వీడియోని లైక్ చేసి చిన్న కామెంట్ ఇవ్వగలరు. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.